పండగలు అనగానే గుర్తుకొచ్చేది మొదట పువ్వులే కదండి. ఆ పువ్వులని నేనైతే ఇలా క్లాత్తో అయితే కుట్టాను. చాలా బాగా వచ్చింది దండ అయితే. చాలా సింపుల్ ప్రాసెసే, చాలా ఈజీనే. గుమ్మానికి ఈ ఫ్లవర్స్ ఇప్పుడు బయట కొనాలంటే దగ్గర 500, 500 మనం తయారు చేసుకుంటే జస్ట్ 100 రూపీస్కే తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ వచ్చేసి. వాకిలికి ఇవి పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటాయో కదా గుమ్మాలైతే, చాలా బాగుంటాయి. సింపుల్ ప్రాసెస్ ఫ్రెండ్స్, చాలా సింపుల్. అసలు నేనైతే 2 కలర్స్ తీసుకున్నాను. 2 మీటర్న్నర మీటర్న్నర అయితే తీసుకున్నాను. ఈ క్లాత్ వచ్చేసి సిల్క్ క్లాత్ అంటారు, నెక్స్ట్ పాలిస్టర్ అంటారు కదా, ఆ పాలిస్టర్ క్లాత్ అంటారు. 2 కలర్స్ అయితే తీసుకున్నాను. దీనికి కావాల్సినవి ఒక కత్తెర, మంచిగా తగే కత్తెర అయితే ఉండాలి, తొందరగా అయిపోతుంది ఈ ప్రాసెస్ వచ్చేసి. కత్తెర అయితే మంచిగా ఉండాలి, బాగా కట్ అవ్వాలి. ఒక టేపు కొలుచుకోవటానికి కత్తెర, నెక్స్ట్ మార్కరు, పెన్ను పెన్సిలో ఏదో ఒకటి. నేనైతే 2 తెలుగులో చెప్తాను, 2.5 అయితే తీసుకున్నాను. 2.5 అంటే మాల లావుగా ఉండాలా సన్నగా ఉండాలా అన్నది ఇందులోనే ఉంటుందన్నమాట. దీనికి క్రాస్ కటింగు అట్లా ఏం లేదు, స్ట్రైటే నార్మల్గా మడత పెట్టేయటమే. మీరు ఎలా మడత పెట్టుకున్నా వస్తుంది దండ అన్నది. చాలా సింపుల్ ప్రాసెస్. ఇప్పుడు వచ్చే అలా పెన్తో 2 2 2 2 అలా అలా పెట్టుకున్నాను కదా. ఇంకా అది వచ్చేసి ఇట్లా స్కేల్ పెట్టి స్ట్రైట్గా గీసేసుకుంటున్నాను. ఎందుకు అంటే కత్తెరతో కట్ చేయడానికి ఈజీగా ఉంటుంది, క్రాసులు పోకుండా స్ట్రైట్గా చక్కగా వస్తుంది. అందుకని చెప్పి పెన్తో అయితే మార్కర్ పెట్టేసుకుంటున్నాను. అదేవిధంగా ఇంకో క్లాత్ ఉంది కదా గ్రీన్ కలరు, ఆ గ్రీన్ కలర్ కూడా ఆ ఎడ్జెస్ అనేవి నేను కట్ చేసుకుంటున్నాను. అవి బాగుండదు దండలో కనిపిస్తే, అందుకని చెప్పి అవి తీసేసాను, పక్కన పెట్టేస్తున్నాను. ఇవి కూడా అట్లానే 2.5 2.5 2.5 2.5 అట్లానే సేమ్ కట్ చేసేసుకుంటున్నాను. ప్రాసెస్ వచ్చేసి చాలా సింపుల్నే, కాకపోతే కొంచెం అర్థం చేసుకోవాలి.
ఆ ఎడ్జెస్ అన్నీ నేను కట్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు వచ్చేసి దారాలు అవి బయటకు రాకుండా వచ్చేసి నేనైతే ఇట్లా కొవ్వొత్తి పెట్టి ఇట్లా కొంచెం అట్లా అంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఉంచేయకండి, కాలిపోతుంది, పాలిస్టర్ కదా. ఊరికలా చూపిస్తే సెగ చూపిస్తే చాలు. చూడండి, నేను రెండు రెండు పెట్టుకున్నాను. అంటుకున్నాయేమో అని చెప్పి చూశాను కానీ అంటుకోలేదు. ఏదైనా చేయగా చేయగానే కదా ఆలోచనలు కూడా వస్తాయి. నేను ఫస్ట్ ఇలా చేశాను, ఈ ప్రాసెస్ చేశాను ఒక్కొక్కటి అట్లా పెట్టి. కానీ తర్వాత మొత్తం నేను మొత్తం రెండు మూడు పట్టుకొని అలానే పెట్టేశాను, తొందరగా అయిపోయింది. ఇది నేను ఈ ప్రాసెస్ వచ్చేసి నేను 2 గంటల్లో మొత్తం అయిపోగొట్టేశాను అనమాట. చూడండి, అట్లా నేనైతే మొత్తం 4-5 అట్లా మడతలు వచ్చేసి 4-5 ఒకేసారి కట్ చేసేసుకున్నాను. ఒక్కొక్కటి తీసి కట్ చేయటం చాలా లేట్ కదా, అందుకని చెప్పి కత్తెర ఉండాలండి పదును వచ్చేసి అట్లా. అది కూడా 2 కానీ 2.5 కానీ నేను అంచనాగా కట్ చేసేసుకుంటున్నాను. వేలు అలా పెట్టి లెంత్కి నా వేలుకి ఎంత పడుతుందో అంతే నేను కట్ చేసేసుకుంటున్నాను అన్నమాట. చూసారా, నేను 4 మడతలు కట్ చేసేస్తున్నాను. అదిగోండి, వేళ్ళ మధ్యన పెట్టి ఆ వేళ్ళకి ఎంత పొడుగు వస్తుందో అంత పొడుగే నేను కట్ చేసుకుంటున్నాను. అది అంచనాగా అయితే కట్ చేసుకున్నాను. మొత్తం ఒకేలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, మళ్ళీ ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా అలా కట్ చేయకూడదు. సమానంగా ఉన్నాయి కదా చూడండి. ఇవి నేను ఎలా కట్ చేస్తున్నానో చూడండి. ఆ చుట్టూ 4 పక్కలు ఉన్నాయి కదా, ఆ 4 మూలలు అలా సమానంగా పట్టుకోవాలి. మొత్తం అట్లా పట్టుకొని ఆ 4 మూలలు ఉన్నాయి కదా, ఆ మూలలు ఊరికలా రౌండ్ తిప్పుకోవాలి. కట్ చేసుకొని రౌండ్గా కట్ చేసుకోవాలన్న షేప్ అనేది రౌండ్గా రావాలి. అది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ రౌండ్ షేపే ఇంపార్టెంటు. ఆ కత్తెరతో ఊరికలా క్రాస్ తిప్పేయటమే రౌండ్గా. ఈ ప్రాసెసే ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, మెయిన్ ఇదే కావాలి. చూడండి ఎలా వచ్చిందో అలా అన్నమాట. అలా కట్ చేసుకోవాలి.
చూడండి, మొత్తం నేను ఒకేసారి పెట్టేసి కట్ చేసేసుకుంటున్నాను. చూడండి ఎన్ని ఉన్నాయో అక్కడ, 4-5 పట్టుకున్నాను ఒకేసారి కట్ చేయటానికి. సమానంగా చూసుకొని కట్ చేసుకోవాలి. మొత్తం సమానంగా, మళ్ళీ అవి విడిపోయినట్టు వచ్చాయి నాకు, అందుకని చెప్పి నేనైతే మొత్తం సమానంగా పెట్టుకుంటున్నాను. ఏ ఒక్క క్లాత్ కూడా ఎగుడు దిగుడుగా రాకూడదు, మొత్తం సమానంగా నీట్గా ఉండాలి. ఈ సంక్రాంతి పండగకి పువ్వులు, తోరణాలు ఇవన్నీ బయట కొనే అవసరం లేకుండా ఇంట్లోనే ఇలా సింపుల్గా చేసుకోండి. ఏముంది ఫ్రెండ్స్, కాసేపు అలా కూర్చుంటే, ఒక్క టీవీ ముందు కూర్చుంటే ఒక 10 నిమిషాలకి ఎంత దండ కట్టేస్తాం కదా పూలమాల. అలానే ఆ పూలే కడుతున్నాం అనుకుని కాసేపు అలా కూర్చోండి. ఒకే రోజు కాకపోయినా ఆ రోజు కాసేపు టైం ఉన్నప్పుడు అలా గుచ్చుకుంటే సరిపోతుంది, పూలదండ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపులే కదా. మొత్తం అలానే నీట్గా కట్ చేసుకోవాలి. చూసారు కదా, అవి ఇప్పుడు నేను చూడండి సూదికైతే గుచ్చేసాను. ఆరెంజ్ కలర్ అలా మడత పెట్టి అట్లా గుచ్చుకోవాలి. చూడండి ఇంకో కలర్ అయితే చూపిస్తుంది, గ్రీన్ కలర్ చూడండి. అలా రెండు మడతలు పెట్టేసి ఓరకలా సూదిలో గుచ్చేయటమే. అట్లా కింద సబ్బునో ఏదో ఒకటి దానికి గుచ్చేసి అట్లా మడత పెట్టి, అదిగోండి అలా మడత పెట్టి కనిపిస్తుందా, అలా మడత పెట్టి ఇంకా సూదికి గుచ్చేయటమే. ఇంకా అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ ప్రాసెసే కదా, అర్థమైంది అనుకుంటున్నాను. చూడండి అలా నేను గుచ్చుతా గుచ్చుతా ఇంత దండనైతే నేను కుట్టాను. చూడండి ఎంత బాగా వచ్చిందో దండ అయితే, చాలా బాగా వచ్చింది కదా. దండ మొత్తం అయిపోయింది, ఎంత బాగా వచ్చిందో. మా అబ్బాయికి బాగా నచ్చిందంట ఈ దండ వచ్చేసి, ఇయ్యలేదని ఓ ఏడ్చేస్తున్నాడు, మెడలో వేసుకున్నాడు. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా దండ.
నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. కలర్ కాంబినేషన్ మీ ఇష్టం ఫ్రెండ్స్. కలర్ కాంబినేషన్ వచ్చేసి నేను ఆరెంజ్ కలర్, గ్రీన్ కలర్ అయితే తీసుకున్నాను. దీనికి మధ్య మధ్యలో వైట్ కలర్ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది దండ అయితే. మన ఓపిక ఫ్రెండ్స్, ఎంత దండనన్నా గుచ్చుకోవచ్చు. ఇంటికి వాకిలికి మాత్రం చాలా అందంగా ఉంటుంది.